ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. మనందరికీ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. అయితే బాబావారు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకుందాం తప్పకుండా. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కనుక కొత్తగా ఫాలో అవుతున్నట్లయితే కనుక తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అయితే బాబావారు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకుందామా మరి? బిడ్డ, దైవ ప్రార్థనకు సమయ నిబంధన అంటూ ఏమీ లేదమ్మా. ఏ సమయంలోనైనా మనం దైవ ప్రార్థన చేసుకునే అవకాశం భగవంతుడు మనకి ఇచ్చిన వరం బిడ్డ. మనమండి సామాన్యంగా ఏం చేస్తూ ఉంటామంటే, ఈ తుఫాన్లో బాబావారు బా నా నా భర్తని బయటకు వెళ్ళారు, రక్షిస్తారో లేదో అని చెప్పి ఆలోచించుకుంటూ మనం ఉంటూ ఉంటాం. అలా కాకోకుండా ఖచ్చితంగా నా సాయినాథుడు నా భర్తని ఇంటికి క్షేమంగా తీసుకొస్తారు అని మనం చాలా ధైర్యంగా ఉండాలి. మన సాయినాథుడు మనకున్నారు, మనకు తోడుగా ఉన్నప్పుడు మనకెందుకు భయము అనుకుంటూ ఈ తుఫాన్లో నా భర్తను క్షేమంగా ఇంటికి చేర్చు బాబా అని మనం ప్రార్థన చేయగలిగితే గనక దైవ సంకల్పం ఎంతో గొప్పదండి. దానివల్ల మనకు భగవంతుడు చాలా దగ్గరవుతూ ఉంటాడు. దైవ సంకల్పం లేనిది అసలు ఏ పని కూడా జరగనే జరగదు. ప్రతి ఒక్కరూ కూడా దైవభక్తిని అలవర్చుకుని తీరాలి. అయితే దైవభక్తి అనగానే పూజలు, నివేదనలు, స్తోత్ర పాఠాలు ఇవన్నీ అవసరమని, దానికి చాలా సమయం పడుతుంది అని కొందరు అనుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్. కానీ భక్తి వివిధ పద్ధతుల్లో ఉంటుంది. ఏ మార్గంలో దైవాన్ని తలచినా కూడా కొలిచిన మనిషికి ముఖ్యంగా ఉండవలసినది ఏకాగ్రత. సాయినాథుడు ఎప్పుడూ కూడా మనసులో శ్రద్ధ, ఓరిమి కలిగిన భక్తే చాలా గొప్పదమ్మా అని చెప్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్. నిరంతరము కూడా మన మనసుని, మన వాక్కుని బాబా నామం తలుస్తూ ఉంటే కనుక మనం చేసే ప్రతి పనిలో కూడా సాయినాథుడు మనకు ఎంతగానో సహాయం చేసి సహకరిస్తూ ఉంటారు. ఇంట బయట ఏ పనిలో నిమగ్నమై ఉన్నా కూడా సాయినామం ధ్యానం చక్కగా చేసుకోవచ్చు. దానికి ఎటువంటి ఆంక్షలు లేవు, ఎటువంటి సమయము లేదు, ఎటువంటి పరిస్థితి ఎదురైనా, ఎక్కడ ప్రయాణం చేస్తూ ఉన్నా, ఏం చేస్తూ ఉన్నా కూడా మనం సాయినామం చెప్పుకోవచ్చండి. అప్పుడే మనల్నే కాదు మనం కుటుంబ సభ్యులకు కూడా రక్షించే బాధ్యతను మన సాయినాథుడు స్వీకరిస్తారు. వంట చేసే ఇల్లాలు నిరంతరం దైవ ధ్యానంతో తన పని చేసుకుంటూ ఉండగలిగితే మనం చేసే ధ్యానం మనకే కాదండి, బయట పనుల నిమిత్తం వెళ్ళిన మన కుటుంబ సభ్యులు కూడా ఏ ఆపదలోనూ చిక్కుకోకుండా రక్షణ కవచంలా మనకు సాయినాథుడు ఏర్పాటు చేస్తారు. మనం చేయాల్సింది ఎప్పుడు నిరంతరం దైవ ధ్యానంలో ఉండడం, బాబా వారి నామం చెప్పుకుంటూ సాయినాథ నా బిడ్డలు క్షేమంగా ఇంటికి రావాలి వాళ్ళు అంత అంటూ నిరంతరం మన పిల్లల కోసం, మన కుటుంబం కోసం, సమాజం కోసం కూడా ప్రతి ఒక్కళ్ళము చేయాలి ఫ్రెండ్స్. అందరూ బాగుంటేనే మనం కూడా సంతోషంగా ఉండగలుగుతామండి. మనం అందరిలోనూ బాబావారు ఏం చెప్తూ ఉన్నారు? అమ్మా అన్ని రూపాల్లో ఉన్నది నేనే, గుర్తించు బిడ్డ అని చెప్తూ ఉన్నారు. మరి అందరిలో ఉన్న బాబావారు మనకు చాలా దగ్గరగా ఉన్నారు కనుక మనం అందరినీ ప్రేమించగలిగితే సాయినాథుడు ఎంతగానో సంతోషిస్తారు ఫ్రెండ్స్. ఇలా మనం ప్రతి పనిలోనూ కూడా ఇలాగ బాబావారిని తలుసుకుంటూ పనిచేయడం చేయగలిగితే గనక ప్రతి పనిలోనూ మనకు సహాయపడుతున్నది, విజయం చేకూరుస్తున్నది కూడా మన సాయినాథుడే అని మనకు ప్రూఫ్గా ఉంటుంది. అదే గుర్తుగా పెట్టుకోవాలి కూడా. అప్పుడు మనం ప్రతినిత్యం జరిగే విషయాల్లో కూడా బాబావారు మనకు సహాయాన్ని అందించి విపత్కర పరిస్థితులు కూడా, సంభవించకూడని పరిస్థితులను కూడా మనకు ఎదురైనప్పుడు అప్పుడు మనం ఎంతో బాధపడతాం కదా. ఆ సమయంలో సాయినాథుడు వాటిని, ఆ పరిస్థితులను సునాయాసంగా వాటి నుంచి మనల్ని బయ బయటపడేస్తారు ఫ్రెండ్స్. వాటిని మనం సునాయాసంగా కూడా ఎదుర్కోగలుగుతాము. సాయినాథుడు మన వెంటే ఉండి మనల్ని నడిపిస్తూ ఉన్నప్పుడు అలాంటివి మనల్ని దరిచేరవండి. నిరంతరం గనక చిత్తశుద్ధితో మనం ధ్యానం చేసే శక్తిని ఇవ్వమని మన సాయినాథుని ప్రతిరోజు వేడుకోవాలి ఫ్రెండ్స్. మన కుటుంబాన్ని సాయినాథుడు రక్షిస్తూ ఉన్నందున మనము బాబావారికి ఎంతో కృతజ్ఞత కలిగి ఉండాలి. అంత మాత్రమే కాదండి, బాబావారి మనకు ఇంతలా మనకింత సహాయపడిన సాయినాథునికి ప్రతి క్షణము నిరంతరము మనము బాబావారికి కృతజ్ఞులమై ఉండాలి. సాయినాథ నువ్వే మమ్మల్ని కాపాడుతున్నావు తండ్రి అని నిరంతరం స్మరించుకోవాలి. బాబావారు పది మందిని కలిసిన చోట కూడా ఒక చాట చేరితే బాబావారి నామం చెప్పుకోవడము, వ్యర్థమైన మాటలు మాట్లాడుకోకుండా మనం ఎప్పుడు కూడా దేవుని స్మరించాలి అనే దైవ స్మరణ చేయాలని కాంక్ష మనకు ఉండాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకు మలి మలినం అంట అండటం అన్ను అనేది ఉండనే ఉండదు. జీవితానికి ఒక గమ్యం అంటూ రాగము, ద్వేషము, స్వార్థము ఇలాంటివి లేకుండా మనం ఎంతో పవిత్రంగా మన జీవితాన్ని సాయినాథుని బాటలో నడవడానికి మనకు ఎంతగానో సహకారం సహాయ సహకారాలు సాయినాథుడు మనకు అందిస్తూ ఉంటారు. పది మంది ఒక చోట చేరితే ఏదో ఒక గొడవ రేగుతుంది. అలాంటప్పుడు మనం అలా బాబావారి నామం మనకు మనతో ఉండేవారు కూడా సాయినాథుని ఎంతో ఇష్టపడే వాళ్ళు అయితే కనుక మన సాధన ఇంకెంతో సులువుగా అవుతుంది ఫ్రెండ్స్. ఎవరైనా చెడు మాట్లాడే ప్రయత్నం చేసినా కూడా వారించి సన్మార్గంలో పెట్టి వారికి మనం మంచిని మన సాయినాథుని మాటలు చెప్తూ ఉండాలి. మనం దైవస్మరణ చేస్తూ పది మందితో దాన్ని పంచుకుని అందరిలో కూడా ఆధ్యాత్మిక తత్వం అనేది పెంచే ప్రయత్నం మనం చేయాలి ఫ్రెండ్స్. అప్పుడే బాబావారికి మనం ఎంతగానో దగ్గర అవుతాం. ఎప్పుడు నిరంతరం సాయినాథుని స్మరణ చేస్తూ సాయినాథుని స్మరణలో ఉంటే మనకి ఇంకా ఏమన్నా ఎటువంటి కలతలు, ఎటువంటి మనస్తాపాలు మనం దరి చేరవు. మనం ఎంతో ఆనందంగా ఉంటాము. తాడు చెడ్డ కోత పనమట్ల తెరిచినట్లు మనలో ఉన్న ప్రవృత్తి సాటివారికి పతనం చేసేందుకు ప్రయత్నిస్తూ ఉంటుంది. అటువంటి మనం అటువంటి దాన్ని మనం దగ్గరికి చేరనివ్వకూడదు. ఎల్లవేళలా సాయినాథుని మాటలు చెప్పుకుంటూ మనం భగవంతుణ్ణి అంతటా నిండి ఉన్న అందరిలో ఉన్న మనకు దివ్యత్వం వెల్లడి అవుతూ ఉంటుంది. దానికి కారణం మనం ఎప్పుడు సాయినాథుని నామస్మరణ చేయడం వల్ల మాత్రమే మనకు అటువంటి దివ్యమైన అనుగ్రహం మనకు కలుగుతుంది. మరి మనం ఎప్పుడు సాయినాథుని ధ్యాసలో స్మరణలో ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదండి, మీకు ఈ వీడియో నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటూ ఉన్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. మరలా మరో చక్కని బాబావారి సందేశంతో మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. మనకు బాబావారి వీడియో ఒకటి షేర్ చేశారు ఫ్రెండ్స్. అత్యంత అరుదైన వీడియో, చూసి ఆనందించండి.
భవతి ఊర్జైపుంజాః ఊర్జమేవావరుంధే నక్షత్రం భవతి వా ఏతత్కర్మ ఓం సత్య సాయిబాబా దేవతాభ్యో నమః. పాదదేవతాభ్యో నమః. అలంకార దీపం దర్శయామి. దేవతాభ్యో నమః. సాయిబాబా దేవతాభ్యో నమః. అలంకారే మాం గంధాం సంగ్రహామి. రాజసాలక్ష్మీర్ధనా భవతి.